శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా తొమ్మిది రోజులు కృష్ణోత్సవాలు జరుగుతాయి. రెండు ఎకరాల్లో గాజువాక పెదగంట్యాడ మండలిలో కృష్ణుడి దేవాలయం ప్రసిద్ధిగాంచింది. ఉట్టుకొట్టే కార్యక్రమం సా ఇరవై ఐదు సాయంత్రం నాలుగు గంటలకు ప్రారంభమవుతుంది. ఆలయ అర్చకులు మీడియాతో మాట్లాడుతూ.
ఉత్సవాలు వస్తున్నాయి కదా, సో దానికి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, ఏంటి, ఎలా చేస్తున్నారు చెప్తారా?
ఇక్కడ మా పెదగంట్యాడ గ్రామంలో ముసలినాయుడుపాలెం గ్రామంలో శ్రీకృష్ణ దేవాలయం సుమారు రెండు ఎకరాల్లో ఉంది. ఈ యొక్క దేవాలయం ఈ చుట్టుపక్కల గాజువాకలోనే ప్రసిద్ధిగాంచిన దేవాలయం. దీనికి మేము అందరం కలిసి, ఒక్క యాదవులే కాకుండా అందరం కలిసి ఒక పండగ వాతావరణంలో తొమ్మిది రోజులు మేము ఈ ఉత్సవాలు మేము జరుపుకుంటాము. ప్రతి ఒక్కరూ ఏదైతే శ్రీకృష్ణుని మనం చిలుపు కృష్ణుడిగా, చిన్ని కృష్ణుడిగా, నల్ల కృష్ణుడిగా అందరం ముద్దుగా మనం పిలుచుకుంటాము. ఆ కృష్ణుడికి మనం దైవత్వంతో మనం పూజలు నిర్వహిస్తూ అంగరంగ వైభవంగా సంబరంగా ఆనంద ఉత్సవాలతో ఈ యొక్క తొమ్మిది రోజులు మేము ఈ యొక్క పండుగని మేము.
నమస్కారం అమ్మ, మీ పేరేటండి?
నమస్తే మేడం, మా పేరు కొంకి వరలక్ష్మి అండి. నేను బీజేపీ మండల అధ్యక్షురాలిని ఈ గ్రామానికి, పెదగంట్యాడ గ్రామానికి. ఇక్కడ రంగరంగ వైభవంగా ఈ కృష్ణాలయం అనేది పూజలు అందుకుంటూ ఉంటాము.
అంటే ఇక్కడ శ్రీకృష్ణ జన్మాష్టమి సమయంలో ఏ పాట ఎలా ఏర్పాట్లు ఉన్నాయి, ఏ విధంగా ఏర్పాట్లు చేస్తారు, అసలు ఏంటి చెప్పండి.
అవును, శ్రీకృష్ణ జన్మాష్టమిలో ఫస్ట్ పదహారవ తారీఖుని స్టార్ట్ అవుతుంది మేడం. అక్కడి నుంచి పూజలు, ఆ కుంకుమ పూజలు కానీ, ఆడవాళ్ళకి కుంకుమ పూజలు కానీ, అలాగే ప్రతిరోజు ఉదయం సాయంత్రం కూడా మనకి కుంకుమ పూజలు, పూజారి హోమాలు కానీ ఇక్కడ అత్యంత అద్భుతంగా పూజలు నిర్వహిస్తారు. కమిటీ వారు సహాయంతో, ఇలా గ్రామ పెద్దల సహాయంతో పూజలు చాలా బాగా జరుగుతాయి మేడం ఇక్కడ. అలాగే ఇస్కాన్ టెంపుల్ సిటీలో మేము ఇస్కాన్ టెంపుల్ చూసాం. దాని తర్వాత ఈ పెదగంట్యాడ గ్రామంలో సుమారు పది సంవత్సరాల నుంచి ఇక్కడ అత్యంత అద్భుతంగా చేస్తూ ఉంటారు ఇక్కడ పూజలు. అలాగే మనకు కోరుకున్న కోరికలు కూడా పూజారి గారు ఇక్కడ హోమాలు చేయడం వల్ల ఆడవాళ్ళందరూ కూడా కుంకుమ పూజలు అవి చేసుకుంటారు. చాలా.
నమస్తే అండి శర్మ గారు,
నమస్కారం అమ్మా.
చెప్పండి, ఇప్పుడు రాబోయే కృష్ణాష్టమి ఎలా చేస్తున్నారు, ఏంటి, ఈ ఉట్టి ఉట్టి కొట్టే కార్యక్రమం కూడా ఎప్పుడు ఏంటి అని చెప్తారు?
ఉట్టికొట్టే కార్యక్రమం అనేది ఇరవై ఐదో సాయంకాలం ఇరవై ఐదో తారీఖున సాయంకాలం నాలుగు గంటలకు ప్రారంభం అవుతుందమ్మా. ఈ ఉట్టికొట్టే కార్యక్రమం, ఈ ఈ ఫంక్షన్ అనేది ఈ ఇరవై ఐదో తారీఖున సాయంకాలం ఎందుకోసం పెట్టారంటే అసలు కృష్ణుడికి వెన్న అంటే చాలా ఇష్టం. ఆ వెన్నని తీసుకునడం కిందనుంటే తినేస్తున్నాడని చెప్పి వాళ్ళ అమ్మగారు యశోదాదేవి గారు పైన పెట్టేవారు. ఉట్టిలో ఆ కుండలు పెట్టి ఆ వెన్నని దాచేవారు. ఆవిడ లేని సమయం చూసి ఈయన ఏంటంటే ఆ ఉట్టిలోనున్నట్టు వెంటనే వెన్నని తీసుకొని ఆయన తింటుండేవారు. ఉట్టిలోంచి కిందకి దించేసుకుండేవారు, ఆ కుండని దించుకొని వెన్నని తింటుండేవారు. ఈ విషయాన్ని చూసి కృష్ణుడికి వెన్నంటే చాలా ఇష్టం కాబట్టి అప్పుడు యశోదాదేవి గారు కృష్ణుడికి వెన్న ఎక్కువగా పెట్టేవారు. ఈ విషయాన్ని మన వాళ్ళ మన భక్తులందరూ కూడా తెలుసుకొని ఆఖరి రోజున కృష్ణుడికి వెన్నంటే ఇష్టం కాబట్టి వెన్న ప్రోగ్రాం పెడదాం అని చెప్పి ప్రోగ్రాం పెట్టుకున్నారు. ఆ వెన్న ప్రోగ్రామే ఈరోజు ఉట్టి కొట్టే ప్రోగ్రాం అని చెప్పేసి అందరు కూడా మారుతూ మారుతూ అలాగా ఉట్టి కొట్టే ప్రోగ్రాంలోకి వచ్చారు. ఆ ఉట్టిలో పాలు, పెరుగు, వెన్న ఈ సెలబ్రేషన్ కార్యక్రమం అనేది ప్రారంభం నాలుగు గంటలకు అవుతుందమ్మా. అక్కడి నుంచి రకరకాలైనటువంటి వాయిద్యాలతోని, రకరకాలైనటువంటి ప్రోగ్రామ్స్తోని, వీధి ప్రోగ్రామ్స్తోని అన్నీ కూడాను ఆ ఉట్టి కొట్టే కార్యక్రమంలోనే నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు కూడాను ఈ కార్యక్రమం అనేది జరుగుతుందమ్మా. ఆ తర్వాత ఉట్టి కొట్టే కార్యక్రమం అయిపోయిన తర్వాతన అందులో ఎవరు విన్ అవుతారో వాళ్ళకి ఒక సన్మానము, బహుమతి ఇవ్వటం అనేది జరుగుతుంది. అలాగే ఇదంతా అయిపోయిన తర్వాత స్వామివారు చూసి చాలా ఆనందించి ఆయన ఆశీస్సులు అందరికీ ఇస్తారని మా నమ్మకం. ఆ తర్వాతన స్వామివారికి తొమ్మిది రోజులు జరిగినటువంటి పూజా కార్యక్రమాలన్నీ కూడాను ఆ రోజున రాత్రి మళ్ళీ స్వామివారికి అభిషేకం చేసి అంత కార్యక్రమం అయిపోయిన తర్వాతన స్వామివారికి ఉద్వాస కార్యక్రమం అనేది లేదు. మళ్ళీ మరునాడు మామూలుగానే యథావిధిగా పూజా కార్యక్రమాల్లోనే ఆయనకి మేము ఆహ్వానం చేసి పూజా కార్యక్రమాలు అనేవి మళ్ళీ యథావిధిగా ప్రారంభిస్తాం. ఇక్కడ ఉద్వాస మంత్రం అంటూ స్వామివారికి లేదు. ఇదమ్మా.
దీనికి ఈ పూజా కార్యక్రమం వాటికి ఉపవాసాలు కూడా ఉంటారండి. ఆ, మన దుర్గాదేవి నవరాత్రి ఎలా చేస్తారో అలాగే ఇలా చేస్తారు.
ఈ తొమ్మిది రోజులు కృష్ణుడి భక్తులు కొంతమంది ఉన్నారు. వీళ్ళు ఒంటిపూట ఉపవాసాలు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు స్వామివారి కోసం. ఈ నాన్ వెజిటేరియన్స్ ఇలాంటివి ఏవి తినకుండా శుచి శుభ్రత.